హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ హెల్దీ అండ్ టేస్టీ రాగి సూప్ అండి. ఈ రాగి సూప్ని డైట్ చేసే వాళ్ళు ఒక కప్ తీసుకున్నారంటే ఆ రోజంతా ఆకలి అనేది వేయదండి. ఇది మనం బయట రెస్టారెంట్లో అయితే ఎలా ఉంటుందో మనం ఇంట్లో కూడా చేసుకున్న అలానే ఉంటుందండి ఈ రాగి సూప్ అయితే. ఇది హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని కూడా చెప్పొచ్చు. బ్రేక్ఫాస్ట్గానే కాదండి, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ సూప్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని అందులోకి 1.5 గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ఒక హాఫ్ కప్ అయితే వేసుకున్నాను. తర్వాత బీన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనం వెజిటేబుల్స్ ఏవి కావాలన్నా వేసుకోవచ్చండి. ఇందులోకి మష్రూమ్స్ వేసుకోవచ్చు, మనం తినే టేస్ట్ని బట్టి ఉంటుందన్నమాట. తర్వాత నేను కట్ చేసిన క్యాబేజీని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా ఉడికించుకోవాలి. ఇందులోకి మనం టేస్ట్ కోసం కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ రాగి సూప్ని మామూలుగా రాగి జావ చేసుకుంటాం కదండి, అలా కాకుండా ఇలా ఈ వెజిటేబుల్స్ వేసుకుని చేసుకున్నామంటే హెల్త్కి మంచిది, అలాగే ఫైబర్ ఫుడ్ కూడా అందుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడుకుతున్నాయి కదండి, ఇంతలో మనం రాగి పిండిని కలుపుకుందాము. గిన్నెలోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు రాగి పిండిని తీసుకోండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఎంత కావాలో దానికి తగ్గట్టుగా అయితే తీసుకోవచ్చు అనమాట. ఇందులోకి వాటర్ వేసుకుని ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా కలుపుకోవాలి రాగి పిండి అంతా కూడా. ఈ రాగి జావ చాలా హెల్దీ అండి, మన ఎముకలకి స్ట్రాంగ్గా ఉండటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కాయగూరలన్నీ కూడా ఒక పొంగొస్తే సరిపోతుందండి, బాగా ఉడకాల్సిన అవసరం లేదనమాట. తర్వాత మనం ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి నేను కొంచెం మిరియాల పొడిని కూడా వేసుకుంటున్నానండి. మిరియాల పొడి వేసుకోవటం వల్ల ఘాటు బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. సూప్ అంటే మనకి పలుచగా ఉంటేనే బాగుంటుందండి తాగటానికి. మీకు మరీ థిక్గా కావాలి అని అనుకుంటే కనుక ఇంకొంచెం పిండిని వేసుకుని ఇప్పుడైనా కలుపుకున్నా చక్కగా ఉడికిపోతుంది అనమాట. తర్వాత మనకి కొంచెం టేస్ట్ బాగోవాలి అంటే కనుక కొంచెం చాట్ మసాలాని యాడ్ చేసుకోండి. చాలా తక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అవసరం లేదనుకుంటే కనుక ఈ చాట్ మసాలాని కూడా స్కిప్ చేసేయచ్చు అనమాట. ఈ సూప్ కూడా మనకి దగ్గరకు వచ్చేసిందండి ఉడికిపోవటానికి. ఈ టైంలో మనం ఒక ఎగ్ని తీసుకుని వైట్ అంతా తీసుకోవాలండి. ఈ వైట్ ఎగ్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఉన్న ఎగ్ని వైట్ తీసుకుని ఎల్లోనైతే తీసేయాలి. ఈ వైట్ ఎగ్ అంతా కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి ఉడుకుతున్నప్పుడు. అలా వేసిన వెంటనే కూడా ఒకసారి గరిటతో అయితే మిక్స్ చేయొద్దండి. అలాగే ఉంచేస్తే కనుక మనకి చక్కగా ఉడికిపోయి పొరల పొరల కింద ఉడికిపోతుందండి వైట్ అంతా కూడా. చూసారు కదా, మనకి కనిపిస్తుంది వైట్ అంతా ఉడికిపోయి పైకి వచ్చింది. ఇలా ఉంటే మనకి టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట.
ఎగ్ తినని వాళ్ళైతే ఎగ్ కూడా స్కిప్ చేసేయచ్చు అనమాట. ఈ ఎగ్ కూడా ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ రాగి సూప్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రాగి సూప్ని వేడివేడిగా ఉన్నప్పుడు తాగితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. చల్లారిన తర్వాత అయితే అంత బాగోదండి. ఇలా హాట్ హాట్గా ఉన్నప్పుడే ఈ సూప్ తాగితే అద్దరిపోతుందన్నమాట. మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు డైలీ ఇలా ఒక కప్పు రాగి సూప్ని తీసుకున్నామంటే చక్కగా వెయిట్ లాస్ కూడా అవుతారండి. వారానికి ఒక 2 కేజీల నుంచి 3 కేజీల వరకు వెయిట్ లాస్ అయితే ఖచ్చితంగా అవుతారనమాట. ఈ సూప్ తీసుకున్న తర్వాత మనకి ఇంకేమీ కూడా తినాలి అని అనిపించదండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నైట్ కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చు ఈ సూప్ని అయితే. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళే కాకుండా ఎవరైనా కూడా తీసుకోవచ్చండి. పిల్లలైనా పెద్దలైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ఈ సూప్ని భయం లేకుండా తాగేసేయచ్చు అనమాట. ఎంతో బలంగా ఉక్కులాగా తయారయ్యే ఈ రాగి సూప్ని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా రకరకాలుగా కూడా ట్రై చేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రాగి సూప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.